యెషయా గ్రంథం ప్రవచన సంపుటం, దేవుని విషయాల సంగ్రహం, దేవుని విషయాల సంగ్రహం. అరవై ఆరు పుస్తకాలకు సాదృశ్యం, అరవై ఆరు పుస్తకాలకు సాదృశ్యం.
ప్రియ శ్రోతలు, ఈరోజు మనం యెషయా గ్రంథం పదకొండో అధ్యాయంతో పాఠం ఆరంభిస్తున్నాము. ఈ అధ్యాయం మొదటి పది వచనాల్లో యేసు పరిపాలనను గురించిన వర్ణనాత్మక ప్రవచనం ఉన్నది. ఎత్తైన చెట్లు నరకబడతాయి, బలవంతుడైన ఒకని చేత లెబానోను కూలిపోతుంది అని చెప్పి ఇక్కడ యెష్షయి మొద్దును గురించి ఈ అధ్యాయం ప్రారంభిస్తున్నాడు ప్రవక్త. మొదటి వచనం, యెషయి మొద్దు నుండి చిగురు పుడుతుంది, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలిస్తుంది. ఈ అంకురములో నుండి బ్రహ్మాండమైన రాజ్యం పుట్టుకొస్తుంది. ఆ వేరు అంకురం యేసుక్రీస్తే. దావీదు సింహాసనముంది. దావీదుదేముంది, అతడు మానవ మాత్రుడే. దావీదు కుమారుడైన యేసు దావీదు కంటే శ్రేష్ఠుడు. ఆయనే మెస్సీయా. ఆయన రాజ్యం శాశ్వతమైనది. అన్ని రాజ్యాలకు పైగా ఆయన రాజ్యం నిలిచి ఉంటుంది. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయన భూమిపై సమాధానం నెలకొల్పుతాడు. ఆయన మహిమ ఈ భూమిని నింపుతుంది. నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రతి విశ్వాసి ప్రార్థించాలి. వివరాలు వినండి. యెహోవా ఆత్మ, జ్ఞాన వివేకములకు ఆధారమైన ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమైన ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించే ఆత్మ అతని మీద నిలుస్తుంది. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉంటుంది. కంటి చూపును బట్టి అతడు తీర్చడు, తాను విన్నదానిని బట్టి విమర్శ చేయడు. నీతిని బట్టి బీదలకు తీర్పు తీరుస్తాడు. భూనివాసులలో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేస్తాడు. తన వాగ్దండము చేత లోకాన్ని కొడతాడు. తన పెదవుల ఊపిరి చేత దుష్టులను చంపుతాడు. అతని నడుమునకు నీతి, అతని తుంట్లకు సత్యము నడికట్టుగా ఉంటాయి. తోడేలు గొర్రెపిల్ల వద్ద వాసం చేస్తుంది. చిరుతపులి మేకపిల్ల వద్ద పడుకుంటుంది. దూడ కొదమసింహము పెంచబడిన కోడే కూడుకొనగా బాలుడు వాటిని తోలుతాడు.
వాటి పిల్లలు ఒక్కచోటనే పండుకుంటాయి. ఎద్దు మేసినట్లు సింహము గడ్డి మేస్తుంది. పాలు కుడిచే పిల్ల నాగుపాము పుట్ట వద్ద ఆడుకుంటుంది. మిన్నాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాపుతుంది. నా పరిశుద్ధ పర్వతమందంతటా ఏ మృగము హాని చెయ్యదు, నాశనము చెయ్యదు. సముద్రము జలముతో నిండి ఉన్నట్లు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉంటుంది. ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుండే యెష్షయి వేరు చిగురునొద్ద జనములు విచారణ చేస్తారు. ఆయన విశ్రమ స్థలము ప్రభావము గలదవుతుంది. పదకొండు నుండి పదహారో వచనం వరకు యేసు ప్రభువు రాకడ ప్రస్తావించబడింది. యెషయి మొద్దు వేరు అంకురం మహాసైన్యంగా రూపొందింది. ఆయన శత్రువులను పూర్తిగా జయిస్తాడు. తన ప్రజలను సమకూరుస్తాడు. తనను అన్వేషించే అన్యులను కూడా ఆయన ఆకర్షిస్తాడు. ఇది మరి ఒక మహా నిర్గమనం. తన ప్రజలకు దేవుడు మార్గం ఏర్పరుస్తాడు. అయితే ఈ నిర్గమనంలో అరణ్య ప్రయాణముండదు. ఆ దినమున శేషించిన తన ప్రజల శేషమును విడిపించి రప్పించడానికి యెహోవా రెండోసారి తన చెయ్యి చాపుతాడు. భూమి యొక్క నాలుగు దిగంతాల నుండి చెదరిపోయిన యూదావారిని సమకూరుస్తాడు. భ్రష్టులైపోయిన ఇశ్రాయేలీయులను పోగుచేస్తాడు. ఎఫ్రాయిము యూదాయందు మచ్చరపడదు, యూదా ఎఫ్రాయిమును బాధించడు. వారు ఏకీభవించి తూర్పు వారిని దోచుకుంటారు. ఎదోమును మోయాబును ఆక్రమించుకుంటారు. వారు ఫిలిష్తీయుల భుజాల మీదికి ఎక్కుతారు. యెహోవా ఈజిప్టు సముద్రము యొక్క అఖాతాన్ని నిర్మూలం చేస్తాడు. పదహారో వచనం. ఈజిప్టు దేశము నుండి ఇశ్రాయేలు వచ్చిన దినమున వారికి దారి కలిగినట్లు అష్షూరు నుండి వచ్చే ఆయన ప్రజల శేషమునకు రాజమార్గం ఉంటుంది. శ్రోతలు వింటున్నారా? పదకొండో అధ్యాయంలో యెషయా ప్రవచనం యేసు స్థాపించబోయే రాజ్యాన్ని గురించి. ఆయన దావీదు గోత్రికుడు. ఆయన రాజ్యం శాంతిరాజ్యం. రాజ్యమంతటా జంతువులు క్రూరమృగాల మధ్య కూడా శాంతి సమాధానం నెలకొని ఉంటాయి. ఆ రోజున మనుషులు నిశ్చింతగా వన్యమృగాల మధ్య కూడా తిరగగలరు. ఉత్తర దేశం చెరగొనిపోబడిన సమయంలో దక్షిణాన యూదా కూడా శత్రుముట్టడిని ఎదుర్కోవలసి వస్తుందని యెషయా ప్రవచించాడు. వెయ్యేండ్ల పరిపాలన, పరిపాలకుడు, ఆయన శక్తి ప్రభావములు ప్రవచింపబడినవి. ఏడు నుండి పన్నెండో అధ్యాయం వరకు అంతా ఒకే అంశం. అహాజు కాలంలో చెప్పబడిన ప్రవచనమిది. ఇంతవరకు రాబోయే మహాశ్రమల కాలాన్ని గురించిన ప్రవచనం విన్నాము.
పదకొండో అధ్యాయం మెస్సియా రాజ్య ప్రవచన అధ్యాయం. క్రీస్తు వస్తాడు, రాజ్యం స్థాపిస్తాడు. యెష్షయి వేరు చిగురు. ఈ యెషయి ఎవరు? ఇతడు దావీదు తండ్రి. ఇతడు బెత్లెహేము పరిసరాలలో గొర్రెల కాపరి. యేసు ప్రభువు కాలానికి దావీదు వంశీకులు వ్యవసాయ వృత్తి చేపట్టారు. ఆ తరువాత వడ్రంగి పనులు కూడా చేశారు. వేరు అంకురం యెషయి నుంచి వచ్చింది. వేరు చిగురు కొమ్మ. యెషయా నాలుగో అధ్యాయం రెండో వచనం, ఆ దినమున యెహోవా చిగురు మహిమభూషణమవుతుంది. చిగురు, వేరు, అంకురం ఈ మాటలన్నీ యేసు ప్రభువుకే చెందుతాయి. యెషయా యాభై మూడో అధ్యాయంలో యేసు లేత మొక్క, ఎండిన భూమిలో మొలిచిన మొక్క. మత్తయి సువార్త రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఆయన నజరేయుడు. నజరేతు నుండి మంచిదేదైనా రాగలదా? వచ్చింది. యేసు వచ్చాడు. ఆయన అంకురం అల్పమైనదిగా కనిపించింది. యేసు దావీదు పట్టణమైన బెత్లెహేములో పుట్టాడు. అది దావీదు పట్టణం, అతని తండ్రి అయిన యెషయా పట్టణం కూడా. యేసు ప్రభువును నింపిన ఆత్మ లక్షణాలు ఏడు. ఒకటి యెహోవా ఆత్మ, రెండు జ్ఞానాత్మ, మూడు వివేకాత్మ, నాలుగు ఆలోచనాత్మ, ఐదు బలమిచ్చే ఆత్మ, ఆరు తెలివినిచ్చే ఆత్మ, ఏడు దైవ భయం కలిగించే ఆత్మ. యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించాడు. ఆత్మశక్తితో ఆయన వెయ్యేండ్ల ఏలుబడి జరిగిస్తాడు. యేసే మన జ్ఞానం. ఈ లోకాధికారి సైతాను, అతనికి జ్ఞానం లేదు. వివేకం అంటే ఆధ్యాత్మిక అంతర్దృష్టి, అంతర్వీక్షణం, యుక్తాయుక్త విచక్షణ. ఆలోచనకర్త యేసే. ఆయనకు ఎవరూ ఆలోచన చెప్పనక్కర్లేదు. ఆయన ఆత్మ ఆలోచనాత్మ. ఆయనే విశ్వాసికి బలం. యేసు పునరుత్థాన శక్తిని మించిన బలం మరొకటి లేదు. తెలివి, దేవుని పట్ల భయభక్తులు మనకు కావాలి. ఈ లక్షణాలు దేవుని వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ మనకు కలిగిస్తాడు. ఆయన దుష్టులను సంహరిస్తాడు. మహాశ్రమల కాలంలో సైతాను విజృంభిస్తాడు. అప్పుడు ఇశ్రాయేలుకు సహాయం పైనుండే రావాలి, మరే దిక్కు నుండి రాదు.
రెండు తీర్పులున్నాయి. ఒకటి విశ్వాసుల కోసం, రెండోది అవిశ్వాసుల కోసం. శ్రమల కాలంలో విశ్వాసులు యేసు న్యాయపీఠం ఎదుట నిలుస్తారు. ఆ తరువాత ఒక వెయ్యి ఏడు సంవత్సరాలకు ధవళ సింహాసనపు తీర్పు ఉంటుంది. అవిశ్వాసులెవరూ ఈ తీర్పును తప్పించుకోజాలరు. విశ్వాసులకైతే యేసుక్రీస్తు న్యాయపీఠం, అది విశ్వాసులకు బహుమానాల తీర్పు. ఆయన రాజ్యమందలి రెండు ముఖ్య లక్షణాలు నీతి, విశ్వసనీయత. ఆదాము కోల్పోయినదంతా మనం క్రీస్తునందు తిరిగి సంపాదించుకున్నాము. యేసు ప్రభువు రాజ్యం స్థాపించబడినప్పుడు అందులో ఎద్దు సింహము కలిసి గడ్డి మేస్తాయి. ఇప్పుడో ఎద్దు సింహంలోకి వెళ్లిపోతుంది. సింహం ఎద్దును చంపకుండా వదులుతుందా? సింహం గడ్డిమేయటమేమి విచిత్రమో! దేవుడు సింహాన్ని సైతం ఎలా మార్చివేయగలడో ఊహించండి. ఆయన రాజ్యం విశ్వవ్యాప్తమైనది. ఆ రోజున యెష్షయి వేరు చిగురు ధ్వజం. అన్యజనులు ఆయన వద్దకు వస్తారు. ఆ దినం శ్రమల కాలంలో ఆరంభమై వెయ్యేండ్ల పాలనలోకి కొనసాగుతుంది. ఈ వెయ్యేండ్ల పాలనలోకి అన్యులు కూడా ఆకర్షించబడతారు. వారికి సమృద్ధి ప్రవేశముంటుంది. ఇశ్రాయేలుకు వాగ్దత్త భూమి పూర్తిగా అప్పగించబడుతుంది. మోషే వారిని ఈజిప్టు నుండి బయటికి నడిపించాడు. యెహోషువా వారిని వాగ్దత్త భూమిలోకి నడిపించాడు. ఆ దినమున ఆయన ప్రజలకు ధ్వజం. ఆ ధ్వజం యేసుక్రీస్తే. అప్పుడు సాత్వికుడైన యేసు యొక్క ప్రజలు భూమిని స్వతంత్రించుకుంటారు. అష్షూరు నుండి వచ్చే ప్రజలకు రాజమార్గం ఏర్పడుతుంది. అష్షూరు నుండి పాలస్తీనా మీదుగా ఈజిప్టుకు రాజమార్గం. ప్రియ శ్రోతలు, ఇప్పుడు మనం పన్నెండో అధ్యాయానికి వచ్చాము. ఈ అధ్యాయంలో ఆరు వచనాలు మాత్రమే ఉన్నాయి. ఆ దినమున మీరు ఇలా అంటారు, యెహోవా, నీవు నా మీద కోప్పడ్డావు, నీ కోపం చల్లారింది, నిన్ను స్తుతిస్తున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. ఇదిగో నా రక్షణకు ఆధారభూతుడైన దేవుడు, నేను భయపడక ఆయననే నమ్ముకున్నాను. యెహోవా, యెహోవాయే నాకు బలం, ఆయనే నా కీర్తనకు ఆస్పదం, ఆయన నాకు రక్షణాధారమయ్యాడు. కావున మీరు ఆనందించి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకుంటారు. ఆ దినాన మీరు ఇలా అంటారు, యెహోవాను స్తుతించండి, ఆయన నామమును ప్రకటించండి.
జనములలో ఆయన క్రియలను ప్రచురం చేయండి. ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకానికి తెచ్చుకోండి. యెహోవాను గూర్చి కీర్తన పాడండి. ఆయన తన మహాత్మ్యమును వెల్లడి చేశాడు. భూమియందంతటా ఇది తెలియబడుతుంది. సీయోను నివాసి, ఉత్సాహధ్వని బిగ్గరగా చెయ్యి. నీ మధ్య ఉన్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. శ్రోతలు వింటున్నారా? ఈ కీర్తన అంతా ఆనందమే, ఉల్లాసమే. ఆరాధించే ప్రజలకు ఎంతో ఆనందం. ఉత్సాహశక్తి వారిలో ఉరకలు వేస్తోంది. ఇది దేవుడు అనుగ్రహించిన రక్షణ. తమను తిరిగి వాగ్దత్త భూమికి తెచ్చినందుకు దేవునికి వారెంతో కృతజ్ఞులు. జాతులన్నిటి ఎదట వారికి గొప్ప సాక్ష్యమున్నది. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం రెండో వచనం, కీర్తనలు నూట పద్దెనిమిది వచనం పద్నాలుగు. ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవలసిన వచనాలు. యెహోవాయే నా బలం, నా గానం, ఆయనే నాకు రక్షణ అయ్యాడు. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణిస్తాను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతిస్తాను. యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమయ్యాడు. శ్రోతలు, ఈ కీర్తన మనందరి స్తుతిపాఠం, ప్రార్థన. ఈ పాట వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో దేవుని ప్రజలు గళమెత్తి పాడతారు. అది దేవుని రాజ్యయుగం. ఏడో అధ్యాయంతో మొదలైన ప్రవచనాలు పన్నెండో అధ్యాయంతో ముగింపునకు వచ్చాయి. దేవుని ప్రజలపై తీర్పు అని మొదలుపెట్టి యేసు ప్రభువు రాజ్యం స్థాపిస్తాడు అని చెప్పి పదకొండో అధ్యాయంలో ఈ అంశం ముగించాడు యెషయా ప్రవక్త. ఇప్పుడు ఈ పన్నెండో అధ్యాయంలో అందరూ ఆయనను గురించి గానం చేస్తున్నారు. శ్రమలు గతించాయి. ఇశ్రాయేలు వెయ్యేండ్ల రాజ్యయుగంలో ప్రవేశించారు. వీరిప్పుడు దేవుని పరిశుద్ధాలయంలో చేరి గాన ప్రతిగానాలు చేస్తున్నారు. ఇది విలాపాల గోడ కాదు, పరిశుద్ధ దేవాలయం. విలాప కుడ్యం వద్ద వారిప్పుడు ఏడుస్తారు, విలపిస్తారు. ఎందుకనగా ఈ ప్రవచనం ఇంకా నెరవేరలేదు. ఈ అధ్యాయమంతా ఒక కీర్తన, ఎంతో శ్రావ్యమైన పాట. క్రీస్తు రాజ్యమేలుతున్నాడని చెప్పి వీరు గానం చేస్తున్నారు.
విముక్త ప్రజానీకం చేసే స్తుతిగానాలు ఎంతో మనోజ్ఞమైనవి. ఇది ఆయన సృష్టి. ఆయనకు మనం చేసే గానమిది. వారికి ప్రేరణ కలిగించిన సత్యమిదే. భూమి మీది నుండి శాపం తొలగిపోయింది. సృష్టి అంతటా ఆయన దయాళుత్వం కనిపిస్తోంది. అయితే ఈ రోజున భూమిపై శాపం ఇంకా నిలిచి ఉంది. ప్రస్తుతం యావత్తు సృష్టి క్షయాధీన దాస్యంలో ఉంది. శ్రోతలు గమనించారా? ఈ అధ్యాయంలో మళ్లీ ఇదే మాట వినపడుతోంది. ఆ దినము. మహాశ్రమల కాలంలో అదే కాలబిందువును ఆ దినం అని ప్రవచనం పేర్కొంటుంది. యేసుక్రీస్తు స్థాపించే రాజ్యంలో కూడా ఆ దినం కొనసాగుతుంది. పాపపు కాళరాత్రి గతించింది, రక్షణ దినం వచ్చింది. శ్రమల రాత్రి గతించింది, ఇప్పుడు వెలుగు వచ్చింది. శ్రమలు తొలగిపోయాయి. దేవుని రాజ్యంలో ఆనందం, సమాధానం అంటూ వారు ఉత్సహించి పాడుతున్నారు. ఇది స్తుతి సమయం. వెయ్యేండ్ల పరిపాలనా కాలమంతా ఆనందమే, మహానందమే. ఈ అధ్యాయంలో ఒక తలంపు మనకెంతో ఆశీర్వాదకరం. దేవుడు రక్షణ ఇస్తాడని కాదు, దేవుడే రక్షణ. రక్షణ అంటే అదేదో కార్యక్రమం కాదు, అదొక వ్యవస్థ కాదు, మతాచారము కాదు, ఆరాధన విధానము కాదు. రక్షణ అంటే యేసుక్రీస్తు అనే వ్యక్తి, ఆయనే యెహోవా. రక్షణ కొరకై దేవునికి స్తోత్రం. రక్షణాధారమైన బావులలో నుండి చేదుకోండి. బావి అంటే సమృద్ధి అని అర్థం. రక్షణ వల్ల ఆత్మకు ఎంతో తృప్తి. దేవుని రాజ్యకాలంలో ఆనందోత్సాహాలు వెల్లివిరుస్తాయి. దేవుని ప్రజల ఆనందానికి అవధులు లేవు. దేవుడు తన బిడ్డల ఆనందాన్నే ఎక్కువగా మనస్కరిస్తాడు. హృదయానందం పాటలు పాడుతుంది. మన ఆనందం లోకానికి గొప్ప సాక్ష్యం. దేవునికి స్తుతి స్తోత్రములు సమర్పించడానికి మనకెన్నో కారణాలున్నాయి. ఆయనకే స్తుతి. ఆయన నామము పరిశుద్ధపరచబడునుగాక. ఆయన క్రియలను లోక ప్రజల మధ్య ప్రచురించండి. ఆయన నామము ఘనమైనది. ఆ రోజు అంటే ఈ సందర్భంలో వెయ్యేండ్ల పాలన అని అర్థం చేసుకోవాలి. అది వెలుగు యుగం. ఆ రోజు రాత్రి కాదు, పగలు. పాపం చీకటి రాత్రి. మనకు రోజు సూర్యోదయంతో ఆరంభమవుతుంది. కాని పాత నిబంధన లెక్క ప్రకారం సూర్యాస్తమయంతో రోజు ఆరంభమవుతుంది. కీర్తన ముప్పై వచనం ఐదు. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినా ఉదయమున సంతోషం కలుగుతుంది.
దేవుని రాజ్యంలో అది సంతోషకరమైన ఉదయం. రక్షణను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమర్పించే కాలం. ఆయన సృష్టికర్త, ఆయనకే కృతజ్ఞతాస్తుతులు. ఆయన చేసిన గొప్ప కార్యాలను అన్యజాతుల మధ్య ప్రచురించాలి. ఆయన నామము మహిమపరచబడాలి. ఆయన చేసిన సృష్టే కాదు, ఆయన మన జీవితాలలో జరిగించే ప్రతిదీ గొప్పదే. మన వ్యక్తిగత జీవితాలలో ఆయన చేసిన అద్భుతాలు లెక్కకు మిక్కిలిగా ఉన్నాయి. ఈ అధ్యాయం హల్లెలూయా నినాదంతో నిండిపోయింది. అది మన హృదయాలలో మారుమ్రోగాలి. దేవుడు సృష్టి చేసినప్పుడు ఆరు రోజుల తరువాత తాను చేసిందంతా చూచి బాగా ఉంది అన్నాడు. దేవుడు బాగా ఉన్నది, అందంగా ఉన్నది అంటే అది నిజంగా అందంగా ఉంది అని గ్రహించాలి. మనలను క్రీస్తునందు ఆయన రక్షించాడు, సంరక్షిస్తున్నాడు. ఆయనకు మనమెంతో కృతజ్ఞులం. ఆయన చేసిన మంచి సృష్టిని పాపం చాలా వరకు పాడు చేసింది. అయినా దేవుని సృష్టి కౌశలాన్ని మనం ప్రశంసించగలం. అయితే ఈ భూమి మీద నిలిచి ఉన్న ఈ శాపం తొలగిపోయినప్పుడు ఇది ఎంత అందంగా ఉంటుందో మనం ఊహించగలమా? దేవుణ్ణి స్తుతించండి. సోదరీ సోదరులారా, ఇంతవరకు మనం యెషయా గ్రంథంలో నుంచి పరిశుద్ధతను గురించిన పాఠాలెన్నో నేర్చుకుని ఉన్నాము. దేవుడు సృష్టికర్త, సృష్టి కంటే గొప్పవాడు, అతీతుడు. దేవుని నైతిక సంపూర్ణత వెలుగులో లోకములోని సమస్త జాతులు తీర్పులోకి వస్తాయి. ఆయన సంపూర్ణుడు, పాపరహితుడు. సంకల్పంలో, ఉద్దేశ్యంలో, క్రియలో ఆయన పరిశుద్ధత వ్యక్తమవుతుంది. ఆయన తీర్పు, ప్రేమ, కనికరం వీటన్నిటిలో దేవుని పరిశుద్ధ సంకల్పం తేటగా కనపడుతుంది. ఆయన కనికరం చాలా గొప్పది. మన పరిశుద్ధతకు గీటురాయి దేవుని పరిశుద్ధతే. సోదరీ సోదరులారా, గ్రహించండి, మన పాప సమస్యను పరిష్కరించడానికి పాపరహితుడైన యేసే తగినవాడు, సమర్థుడు. సర్వశక్తి సంపన్నుడైన దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. దేవుడు మన వంటివాడు కాడు, మనము ఆయన వంటి వారమవ్వాలని ఆయన కోరుతున్నాడు. ఆయనే మన స్తుతులకు తగినవాడు. ప్రియ శ్రోతలు, యెషయా గ్రంథంలో దేవుని శిక్షను గురించి కూడా నేర్చుకున్నాము. దేవుని బిడ్డలు ఇతరుల పట్ల నీతి న్యాయాలు జరిగించాలని ఆయన కోరుతున్నాడు. ఇశ్రాయేలును, యూదాను, ఇతర జాతులను దేవుడు శిక్షించబోతున్నట్లు తెలియజేయబడింది. ఎందుకనగా వారిలో నిజాయితీ లోపించింది.
విశ్వసనీయత బొత్తుగా లేదు. సత్యదేవునికి వారు దూరమైపోయారు. విగ్రహాలను ఆరాధిస్తున్నారు. తన స్వంత ప్రజలే తమ జాతిని బట్టి గర్వించి భ్రష్టులైపోతున్నారు. వారి మతాచారాలు నిరర్ధకమై శూన్యమైపోయాయి. మనం దేవుని యందే విశ్వసించాలి. దేవుని ఆజ్ఞలను జవదాటకూడదు. నీతి న్యాయములను పాటించాలి. స్వార్థాన్ని విడనాడాలి. దేవుడు చెప్పింది విని కూడా హృదయాలను కఠినపరుచుకుంటే దేవుడు తప్పక శిక్షిస్తాడు. యెషయా గ్రంథంలో రక్షణ అనే అంశం ప్రాముఖ్యమైనది. దేవుని శిక్ష రాబోతోంది గనుక మానవులకు రక్షకుడు అవసరం. దేవుడు లేకుండా, యేసుక్రీస్తు లేకుండా ఏ వ్యక్తికి కాని ఏ జాతికి కాని రక్షణ లేదు. యేసే రక్షకుడు. యేసుక్రీస్తే మనందరి పాపాలకు సంపూర్ణ బలి. పూర్తి విమోచన క్రయం యేసే. ఈ సత్యం యెషయా గ్రంథంలో ప్రవచించబడింది. ఈ గ్రంథంలో ఈ రక్షణ వృత్తాంతం సవివరంగా బోధించబడింది. విశ్వాసము ద్వారా పాపము నుండి విముక్తి చెంది క్రీస్తునందు దేవునితో సహవాస శుభస్థితికి మానవుడు హెచ్చించబడతాడు. ఇది దేవుని నిర్ణయం. యేసుక్రీస్తు మానవులను పాపము నుండి రక్షించడానికే శిలువ మీద మరణించాడు. మనకు ఆయన సహవాసం కావాలి. పాపముల నుండి తొలగి తన వద్దకు వచ్చేవారిని రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. యేసుక్రీస్తునందు మాత్రమే రక్షణ అనే సత్యం యెషయా గ్రంథంలోని మూలాధార సూత్రం. సోదరీ సోదరులారా, యెషయా గ్రంథంలోని పదకొండు పన్నెండు అధ్యాయాలలోని సందేశం మరువకండి. పాఠం ఇంతటితో సమాప్తం. దైవాశీస్సులు. ఆమేన్.